రీసెంట్గా రాజస్థాన్లో ఆర్కియాలజీ వాళ్ళు చేసిన తవ్వకాలలో ఒక పురాతన నగరం బయటపడింది. దాని గురించి పూర్తి వివరాలు అంటే అక్కడ దొరికిన వస్తువులను బట్టి అది మహాభారత కాలానికి చెందింది అని చాలామంది అంటున్నారు. కాబట్టి అందులో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది అనే విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా ఈ ప్రాంతం గురించి చెప్పుకోవాలి. ఇక్కడే తవ్వకాలలో ఒక నాగరికత బయటపడడానికి కారణం ఇది రాజస్థాన్లోని మధుర నుండి 31 కిలోమీటర్ల దూరంలో గోవర్ధన ప్రాంతానికి పక్కనే ఉంటుంది. ఇన్ఫాక్ట్ మధుర అనేది ఉత్తరప్రదేశ్లో ఉంటుంది, కానీ ఇప్పుడు జరిపిన తవ్వకాలు మాత్రం రాజస్థాన్లో బయటపడ్డాయి. అయితే ఈ బహజ్ అనే గ్రామం రాజస్థాన్లోనే ఉంటుంది, కానీ ఉత్తరప్రదేశ్ బార్డర్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి అది రాజస్థాన్ పరిధిలోకి వెళ్తుంది. అయితే ఈ ప్రాంతం అనేది మహాభారత కాలంతో అలాగే శ్రీకృష్ణుని జీవిత కాలంతో సంబంధం కలిగి ఉంటుంది. ఎందుకంటే స్థానిక కథనం ప్రకారం బహజ్ గ్రామాన్ని శ్రీకృష్ణుడి మునిమనవడు వజ్రనాభుడు స్థాపించాడని చెప్తారు. అండ్ ఈ ప్రదేశం అనేది భాగవతంలో చెప్పబడిన గోవర్ధనగిరి ప్రాంతంలోనే అక్కడ భక్తులు గిరి ప్రదక్షిణ చేసే ప్రాంతాల్లో ఒకటి. అయితే ఇక్కడే తవ్వకాలు జరపడానికి కారణం ఏంటి అనేది లాస్ట్లో మాట్లాడుకుందాం. ఈ గ్రామంలో ఒక పురాతన మట్టి దిబ్బలో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా 2024 జనవరి 10వ తేదీ నుండి ఎక్స్కవేషన్ ని ప్రారంభించింది. అయితే ఇక్కడ అలాంటి ఆనవాళ్లు ఉన్నాయని వాళ్లకు ముందుగా ఎలా తెలిసింది అంటే archaeological survey of India Jaipur division Vinay Gupta గారు ఆయన PhD చేసే టైంలో బహజ్ గ్రామంలోని ఈ మట్టి దిబ్బను గుర్తించారు. 2023లో జైపూర్ ASI team ఒక సర్వే నిర్వహించి ఈ దిబ్బలో పురాతన సమాజానికి సంబంధించిన ఆధారాలున్నాయని నిర్ధారించింది. ఆ తర్వాత ASI director జనరల్కు ప్రతిపాదన పంపించగా భారత ప్రభుత్వం బడ్జెట్ను ఆమోదించి 2024 జనవరి 10వ తేదీ నుండి ఎక్స్కవేషన్ను ప్రారంభించడానికి అనుమతించింది. ఈ ఎక్స్కవేషన్ అనేది రాజస్థాన్లో ASI చేపట్టిన అతిపెద్ద ప్రాజెక్టుల్లో ఒకటిగా చెప్తున్నారు. ఈ తవ్వకాలనేవి ఏప్రిల్ మరియు మే 2025 వరకు కొనసాగాయి. సుమారు 23 మీటర్ల లోతు వరకు తవ్వకాలు జరిగాయి. ఈ ప్రాజెక్టులో వినయ్ గుప్తా నేతృత్వంలో పవన్ సరస్వత్ వంటి ఆర్కియాలజిస్టులు కూడా పాల్గొన్నారు. అయితే వీళ్ళందరూ కలిసి చేసిన ఈ తవ్వకాలలో 800కు పైగా ఆర్టిఫాక్ట్స్ బయటపడ్డాయి. ఇవి 4500 సంవత్సరాల నుండి 1000 BC వరకు వివిధ కాలాలకు సంబంధించినవి. ఈ కనుగొన్న వస్తువులు 5 డిఫరెంట్ టైమ్ లైన్స్ కి చెందినట్టు చెప్తున్నారు. అంటే ఇందులోనే హరప్పన్ పోస్ట్ పీరియడ్, మహాభారత కాలం, మౌర్య కాలం, కుషాన్ కాలం మరియు గుప్తుల కాలం, ఇలా 5 డిఫరెంట్ టైం పీరియడ్స్ కి చెందిన వస్తువులు బయటపడ్డాయి. వీటితో పాటు 23 మీటర్ల లోతులో ఒక పురాతన నదికి సంబంధించిన ఒక ఛానల్ని కూడా కనుక్కున్నారు. అయితే ఇప్పటి వరకు మన దేశంలో మిస్టరీగా ఉన్న రివర్ ఏదైనా ఉంది అంటే అది సరస్వతి నది మాత్రమే. అంటే మనం చిన్నప్పటి నుండి వింటున్న సరస్వతి నది అసలు లేనే లేదు అని తెలుసుకోవడానికి చాలా టైం పట్టింది. అండ్ తెలుసుకున్న తర్వాత ఆ రివర్ ఎప్పుడో అంతరించిపోయింది అని అండ్ దాన్ని ఇప్పుడు కనుక్కుంటున్నట్టు మనం ఇప్పుడు వింటున్నాం. సో అక్కడ కనుక్కున్న ఆ రివర్ బెడ్ అనేది ఖచ్చితంగా సరస్వతి నదికి చెందింది అని అనుకోవచ్చు. ఎందుకంటే హ్యూమన్ సివిలైజేషన్ అనేది ఎక్కువగా నది ప్రాంతాల్లోనే ఏర్పడింది. ప్రపంచంలో ఏ సివిలైజేషన్ చూసుకున్నా సరే చైనాలో ఎల్లో రివర్ కానీ మెసపటోమియా అనేది టిగ్రిస్ నది చుట్టూ ఏర్పడితే, ఈజిప్టు నైలు నది చుట్టూ అండ్ హరప్పా నాగరికత ఇండస్ నది చుట్టూ ఏర్పడింది. అలాగే ఇక్కడ బయటపడ్డ నాగరికత కూడా ఒకప్పటి సరస్వతి నది నాగరికత అయి ఉండాలి అనేది చరిత్రకారుల ఆలోచన. అండ్ దీని గురించి ఋగ్వేదంలో కూడా ప్రస్తావించబడింది. అండ్ ఇది మహాభారత కాలం లేదా వేదకాలం నాటిది అని చెప్పడానికి ఇంకొక కారణం, ఇక్కడ దాదాపు 15 యజ్ఞకుండాలు బయటపడ్డాయి. అంటే 4500 సంవత్సరాల క్రితం వాళ్ళు ఆచరించిన ఆచారాలని చెప్పొచ్చు. అండ్ ఈ యజ్ఞకుండాలలో ఇసుక, బంకమట్టి మరియు రాగి నాణాలతో నిండిన చిన్న కుండలు కూడా ఉన్నాయి. కొన్ని వస్త్రంతో చుట్టబడి ఉన్నాయి. అండ్ ఇంకొక మేజర్ డిస్కవరీ ఏంటంటే 3500 సంవత్సరాల నాటి శివపార్వతుల యొక్క ఆంథ్రోమార్ఫిక్ టెర్రాకోటా విగ్రహాలు కనుగొనబడ్డాయి. అంటే ఇప్పుడు హిందువులు శివుణ్ణి లింగ రూపంలో కొలుస్తారు, కానీ ఆ కాలంలో శివుణ్ణి పార్వతీదేవిని స్త్రీ పురుష రూపంలోనే పూజించేవారు అని తెలుస్తుంది. అయితే ఇక్కడ చరిత్రకారులకు రెండు ఒపీనియన్స్ ఉన్నాయి. అవేంటంటే శివుణ్ణి శక్తి రూపంలో పూజించే విధానం కూడా ఇక్కడే బయటపడింది. అయితే ఈ ట్రెడిషన్ అనేది హరప్పా నాగరికత నుండి స్టార్ట్ అయిందా, లేకపోతే లోకల్గా ఉండే ఆటవిక జాతుల ప్రజలు పూజించుకునే శివుడి ఆరాధన గుప్తల కాలం చివరి సమయంలో బ్రాహ్మణిక్ ట్రెడిషన్లో కలిసిందా అనే రెండు థీరీస్ ఉన్నాయి. సో ఈ తవ్వకాలను బట్టి ఒక కన్క్లూజన్కి రావచ్చు. ఎందుకంటే శివుణ్ణి ద్రవిడియన్లు వాళ్ళ సొంత దేవుడిగా భావిస్తారు. అంటే భారతీయ మూలవాసులు శివుణ్ణి ప్రార్థిస్తారు. అందుకే శివుడికి ఎలాంటి నియమాలు ఉండవు. అంటే మిగతా దేవుళ్ళతో పోలిస్తే శివుడి చుట్టూ శాస్త్రాలు కానీ వేదాలు కానీ స్ట్రిక్ట్గా ఇంపోజ్ చేసినట్టు మనకు కనిపించదు. లోవర్ క్యాస్ట్ పీపుల్ కూడా శివుణ్ణి పూజించడం ఎప్పటి నుండో ఉంది. సో దీన్ని బట్టి శివారాధన ట్రైబల్ కల్చర్ నుండి బ్రాహ్మణిక్ ట్రెడిషన్లో కలిసి ఉండాలి. ఎందుకంటే అదే ప్లేస్లో 15 యజ్ఞకుండాలు కూడా ఉన్నాయి. యజ్ఞం అంటే బ్రాహ్మణిక్ కల్చర్ని రిప్రజెంట్ చేస్తుంది. సతీదేవి స్టోరీలో కూడా దక్షుడు యజ్ఞాన్ని చేస్తూ శివుడు వాళ్ళ కల్చర్కి సంబంధించిన వాడు కాదు అన్నట్టుగా బిహేవ్ చేయడం మనం చూస్తాం. సో వీటన్నిటిని బట్టి శివుడు మూలవాసుల కల్చర్ నుండి బ్రాహ్మణిక్ కల్చర్లోకి అడాప్ట్ అవ్వబడ్డాడు అనేది మోస్ట్ ఆఫ్ the scholars చేసిన రీసెర్చ్లో తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఇంత పురాతనమైన శివపార్వతుల విగ్రహాలు బయటపడలేదు. హరప్పా కాలంలో కూడా కొన్ని సీల్స్ మీద పశుపతి గుర్తులుంటాయి, కానీ దాన్ని శివుడు అని చెప్పడానికి స్ట్రాంగ్ ఎవిడెన్స్ లేదు. ఎందుకంటే దాంతోపాటు చాలా రకాల జంతువుల గుర్తులు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ బయటపడ్డ విగ్రహాల్లో ఎలాంటి డౌట్ లేదు. సో ప్రస్తుతానికి రాజస్థాన్లో బయటపడ్డది oldest శివపార్వతుల స్టాచ్యూ అని చెప్పొచ్చు. అండ్ వీటితో పాటు అక్కడ బ్రహ్మీ లిపిలో ఉన్న సీల్స్ కూడా లభించాయి. అయితే ఇవి అశోకుడి కాలం కంటే కూడా పురాతన కాలం నాటివని చెప్తున్నారు. అంటే అశోకుడి కాలం నాటి బ్రహ్మీ స్క్రిప్ట్ మాత్రమే ఇప్పటి వరకు మనకు తెలిసిన oldest. అయితే ఇప్పుడు వాటికన్నా పురాతనమైనది ఇదే. అండ్ ఇంకొక డిస్కవరీ ఏంటంటే ఇక్కడ దొరికిన చాలా వరకు కుండలలో కాపర్ అండ్ సిల్వర్ కాయిన్స్ తో నిండున్నాయి. అయితే ఈ డిస్కవరీ ఎందుకంత ఇంపార్టెంట్ అంటే మన భారతదేశంలో కాయినేజ్ ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే ఫస్ట్ మిలీనియం BCE నుండి 6th century మధ్యలో స్టార్ట్ అయిందని చెప్తారు. అంటే ఆ మధ్యకాలంలో తయారైనవి మాత్రమే లభించాయి కాబట్టి అప్పుడే స్టార్ట్ అయింది అని మనం చరిత్రలో రాసుకున్నాం, దాన్నే ఫాలో అవుతున్నాం. కానీ ఇప్పుడు దొరికిన ఈ కాయిన్స్తో ఇండియన్ కాయినేజ్ని రీడిఫైన్ చేయాల్సి వస్తుంది. అంటే మనం అనుకున్న దానికంటే చాలా కాలం క్రితం, అంటే 4500 సంవత్సరాల క్రితం మనుషులు కూడా సిల్వర్ కాపర్ని కాయిన్స్లా మార్చి ఉపయోగించేవారు అని తెలుస్తుంది. అయితే ప్రజెంట్ ఇండియన్ గవర్నమెంట్ ఈ తవ్వకాలు జరిపించడానికి కారణం ఏంటంటే ఇండియన్ హిస్టరీలో కృష్ణుడి అవశేషాలు పురాణాల్లో మాత్రమే కాదు, హిస్టరీలో కూడా అక్కడక్కడ కనిపిస్తాయి. అంటే మధుర అనేది కృష్ణుడికి సంబంధించిన హిస్టారికల్ ప్లేస్. అండ్ దాంతోపాటు మధురలో జైనిజం, బుద్ధిజం, శక్తిజం అంటే శివుణ్ణి పూజించే సెక్ట్ అప్పుడు సపరేట్గా ఉండేవాళ్ళు. అండ్ బ్రాహ్మణిజం అంటే ఇంద్రుణ్ణి విష్ణువుని పూజిస్తూ యజ్ఞాలు చేసేవాళ్ళు. వీళ్ళందరూ ఆ రోజుల్లో సపరేట్గా ఉండేవాళ్ళు. సో వీళ్ళందరికీ సంబంధించిన ఆధారాలు మధురలో కనిపిస్తాయి. కానీ వీటన్నిటిలో కృష్ణుడు చాలా ఇంపార్టెంట్. కానీ కృష్ణుడికి సంబంధించిన ఆధారాలు ఎక్కువగా బయటపడడం లేదు. అందుకే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు దాదాపు 51 ప్రదేశాల్లో తవ్వకాలు జరిపి కృష్ణుడి కాలం నాటి ఆధారాలు కనుక్కోవాలి అని అదే పనిలో ఉన్నారు. ఢిల్లీ నుండి మధుర వరకు కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. అంటే మహాభారతంలో మెన్షన్ చేసిన ప్లేసెస్లో సర్వే చేసి అందులో ఉన్న ప్లేసెస్లో తవ్వకాలు జరిపేందుకు ఇండియన్ గవర్నమెంట్ ఈ ప్రాజెక్ట్ని తీసుకుంది. అండ్ ఇది మంచి నిర్ణయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇండియన్ హిస్టరీ అనేది చాలా పురాతనమైనది. ఆ హిస్టరీ మనకు చాలా ఇంపార్టెంట్ కూడా. ఎందుకంటే ఇక్కడ చాలా సిస్టమ్స్ అంటే రిలీజియన్ సిస్టమ్ నుండి పొలిటికల్ సిస్టమ్ వరకు అన్నీ కూడా హిస్టరీని బేస్ చేసుకుని నడుస్తున్నాయి. అయినా సరే చాలా విషయాల్లో క్లారిటీ లేకుండా ఫేక్ ప్రాపగండాతోనే వాళ్ళ సిస్టమ్ని నమ్మకంతో నడిపిస్తున్నారు. సో ఇలాంటి తవ్వకాలు జరిపినప్పుడు చరిత్రకారులకు కూడా మాట్లాడడానికి స్ట్రాంగ్ ఎవిడెన్స్ అనేది ఉంటుంది. అండ్ ప్రజెంట్ జనరేషన్ అనేది హిస్టరీని స్టడీ చేయకుండా అని మాట్లాడుతుంటారు. సో ఆర్కియలాజికల్ ఎక్స్కవేషన్స్తో ఈ జనరేషన్ వాళ్ళు హిస్టరీని, మన టైం లైన్ని ఎస్టిమేట్ చేయడం నేర్చుకుంటారు. సో అప్పుడు మన భారతదేశం యొక్క కల్చర్ ఎంత పురాతనమైనదో అర్థమవుతుంది. అందులోనే ఇంకొంతమంది చెప్పే లక్షల సంవత్సరాల లెక్కలు కూడా బయటపడతాయి. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు ఈ వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అందులోని వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.